హలో అండి, కాళ్ళ పట్టీలు తొందరగా నల్లబడిపోతాయి కదండి. ఎంత నల్లబడిన పట్టీలైనా మీరు ఈ రకంగా తయారు చేస్తే కొత్త వాటిలా తలతలా మెరవాల్సిందే. దానికోసం నేను ఏం చేస్తానో చూపిద్దామని వీడియో తీస్తానండి. ఒక్కసారి చూసేయండి. నా పట్టీలు రెండు జతలు కొంచెం నల్లబడినాయండి. దానికోసం నేను ఈ ప్రయోగం చేస్తా మీకు చూపిద్దామని వీడియో తీసాను. ఒకసారి చూసేయండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అందులో వాటర్ వేసానండి. ఆ వాటర్లో ఒక స్పూన్ బేకింగ్ సోడా, ఒక హాఫ్ స్పూను సర్ఫ్ పౌడర్ అండి, రిన్ పౌడర్ వేసాను. ఒక మూత వెనిగర్ వేసానండి. ఒక చెక్క నిమ్మకాయ చెక్క నిమ్మకాయ బ చెక్క బద్ద ఒకటి వేసానండి. శుభ్రంగా రసం పిండేసి వేసాను అనమాట. ఇప్పుడు అవి నీళ్ళు వేడెక్కిన తర్వాత పట్టీలు రెండు జతలు కూడా అందులో వేసేసానండి. అది చూసారా, నీళ్ళు మరిగి కొలది నీళ్ళే చేంజ్ అయిపోయినాయి. అంటే అందులో మురికి మొత్తం ఆ వాటర్లోకి దిగిపోతుంది అనమాట. అంత మురికి ఉందన్నమాట మన పట్టీలకి. అలా మనం తోమకుండగానే కలర్ చేంజ్ అయిపోయినాయి మనం వేసిన ప్రాసెస్లోకి. ఇప్పుడు దాన్ని ఒక పాత బ్రష్ తీసుకుని శుభ్రంగా తోమేస్తే ఒక్కో పట్టి ఒక్కో పట్టి కూడా ఆ బ్రష్ పెట్టి తోమేస్తే గట్టిగా కూడా రుద్దక్కర్లేదు దాన్ని, ఎందుకంటే మ్యాక్సిమం మురికంతా కూడా నీటిలోకే దిగిపోతుంది అనమాట. దాన్ని మనం మామూలుగా తోమేయాలి. ఫస్ట్ పైన, ఆ తర్వాత వెనకాల, అలా ఒక్కొక్క పట్టి ఒక్కొక్క పట్టి మొత్తం పట్టీలన్నీ కూడా శుభ్రంగా బ్రష్ పెట్టి అలా రుద్దేస్తామనుకోండి, మొత్తం అంతానే చక్కగా కొత్త పట్టీల్లాగానే తలతలా మెరిసిపోతాయండి. ఒక్కసారి వీడియో చూసిన తర్వాత మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగా తెల్లగా వచ్చేసినాయి చూసారా, తోమి కొలిది తెలుపు వచ్చేస్తున్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఈ రకంగానే. పట్టీలన్నీ చక్కగా తెల్ల తెల్ల మెరిసిపోతున్నాయి కదా. ఆ తర్వాత అవన్నీ నాలుగు పట్టీలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుని నాలుగు శుభ్రంగా తోమేసిన తర్వాత మళ్ళీని తెల్లటి వాటర్, మంచి వాటర్ తీసుకోవాలండి. మళ్ళీ ఉప్పు నీళ్ళు వాడకూడదండి, కుళాయి నీళ్ళు, మనం టిన్ వాటర్ కొనుక్కుంటాం కదా, ఆ వాటర్ వేసుకుని కడుక్కుని కొన్నాళ్ళ వరకు కూడా నల్లబడవన్నమాట. వాటర్ కూడా తేడా వస్తుందండి వెండి పట్టీలకి. ఇప్పుడు మంచినీళ్ళు తీసుకుని ఆ మంచినీటిలో ఇవి వేసి కడిగేసేసరికి తెల్ల పుష్పాల్లాగా మెరిసిపోతాయి చూసారా, కొత్త పట్టీల్లాగా ఉంటాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా నల్లబడిన పట్టీల్ని కొత్త పట్టీల్లా తలతలా meripincheyandi. చూసారా నా పట్టీలు వైట్ వాటర్లో వేసాక అలాగే నీళ్ళు కలర్ వచ్చినట్టు వైట్గా మెరిసిపోతున్నాయి, అచ్చం కొత్త పట్టీల్లాగా. చూసారా అండి ఎంత బాగున్నాయో? అవి పట్టీలు చక్కగా మెరిసిపోతున్నాయి. Okay friends, bye.